Hello, good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఫోర్ థర్టీకి లేచానండి, బుధవారం అనమాట. ఫోర్ థర్టీకి ఎందుకు లేచాను అని అంటే, మా అమ్మాయి ఫోర్ థర్టీకి లేచి చదువుతానని అలారం పెట్టింది. ఆమె పెట్టిన అలారం నేను లేచాను, కానీ ఆమె మాత్రం లేవలేదు. ఆమె ఇప్పుడు లేచింది సిక్స్ థర్టీకి. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క చారు పెట్టాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఇంతవరకు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ అయితే చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ దాన్ని రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఓకేనా? ప్రస్తుతానికైతే వంట అవుతుందండి. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. పాలు ఇదిగోండి, మా వాడు ఇంకా లేవలేదన్నమాట. పడుకొని మంకీ పిల్లలా పడుకున్నాడు. ఇదిగోండి, వాడు ఇంకా లేవలేదు. ఆమె లేచింది, స్నానం అయ్యింది, చదువుతుందన్నమాట. అది బాగాలేదు ఆ స్టిక్.
కడుతా.
అయితే కొంచెం హార్లిక్స్ కలుపుకున్న పాలు, హెడేక్ వస్తుంది. అండ్ ఏమైతే ఇక్కడ చదువుతుంది. నాలుగింటికి అలారం పెట్టి నన్ను లేపి అది మంచిగా పడుకుందనమాట. ఆరున్నరకి లేచింది, అలా ఉంటుంది. ఇక్కడైతే రైస్ కుక్ అవుతుంది. పిల్లలకి ఇంకా రైసే పెడతాను ఇప్పుడు. అక్కడైతే చారు పెట్టాను, చారు మరుగుతుంది. రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను అతని కోసం, బ్రౌన్ రైస్. నైట్ అంతా ఫుల్ వర్షం పడింది. వర్షం, గాలి. ప్రస్తుతానికైతే ఏం లేదు, మబ్బుగుంది, మబ్బు మబ్బుగా ఉందన్నమాట. వర్షం ఏమీ లేదు. టైం అయితే సెవెన్ అయిపోయింది. తొందర తొందరగా వంట అయినది కంప్లీట్ చేయాలి.
చాలా జాగ్రత్త.
స్టిక్ బాత్రూంలో పెట్టారా?
అన్నీ నిలవాలి.
రైస్ అయితే చేశాను. ఇది ఇద్దరు తింటున్నారు అనమాట. ఇదైతే బ్రౌన్ రైస్, చల్లగా అవుతుందని పెట్టాను. అది అసలు వేడి వేడిగా ఉన్నాయి అన్నమాట, చల్లగా అవ్వట్లేదు. ఇక్కడైతే ఎగ్ కర్రీ చేశాను. ఎందుకంటే ఎగ్ కర్రీ మినపొడియాలు కలిపి చేశాను అనమాట. ఇదైతే చారు, చాలా బాగుంటుంది చారు. లో వేడి వేడి పెట్టకూడదు కదా, అందుకే చల్ల చల్లార పెడుతున్నాను అనమాట. ఎంత కలిపినా చల్లగా అవ్వట్లేదు. సౌండ్లు తగ్గించండి రా బాబు, తగ్గించండి సౌండ్లు.
ఫోన్ లేనిదే మాకు ముద్ద దిగదన్నమాట. వంట పని అయితే అయిపోయినట్టు. ఇక్కడ ఒక ఫోను, అక్కడ ఒక ఫోన్ అనమాట. కీర్తి నీకే జడేయాలి జడేయాలంటావు, తొందరగా తిను, జడేస్తాను. చిన్న జల్లులు పడుతున్నాయి, తొందరగా వెళ్ళి. సైకిల్ తీసుకెళ్తావా? బాటిల్ కింద వెళ్ళి పడిపోద్ది కీర్తి, కింద చిరిగిపోయింది. ఇదైతే మా వారి క్యారేజ్. తడిపాలి, తడిపి సారు పెట్టేస్తాను. బ్రేక్ ఇందులోనే పెట్టేస్తున్నాను మీకు.
బండి తాళం ఫోన్
బ్యాగ్లో పెట్టుకుంటారు బ్యా లంచ్.
పెట్టేసుకుంటా, పెట్టింది పెట్టుకుంటా
బండి తాళం ఏదో ట్వంటీ టూ ఏదో కూడా తెలియట్లేదు.
ఫోన్.
హెల్మెట్ పెట్టుకుంటుంది, తల దువ్వడం ఎందుకు హెల్మెట్ పెట్టుకునేదానికి? ఎంత దువ్వినా హెల్మెట్ పెట్టుకుంటే నార్మల్ అయిపోద్దిగా. నిద్ర తినేసి ఇంకా బట్టలు వేయాలి మిషన్లో. ఎవరు మట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారండి, ఇంకా మన పని ఉంటుంది కదా. ఈ టవల్ ఆరబెట్టుకోవడం, టవల్ తీసుకోవటం, బట్టలు మిషన్లో వేయడం. ఈరోజు అయితే గాలి వేస్తుంది ఫుల్గా, చూడాలి. ఎక్కడ అక్కడ పడేసి హడావిడి హడావిడిగా టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు నేనైతే కొంచెం జావ ఉంచారు నా కోసం, తాగేస్తా. బట్టలు కొన్ని బయట ఆరబెట్టేసాను, కొన్ని ఉన్నాయి. కోసం అయితే కొంచెం నా కోసం అయితే కొంచెం జావ ఉంచారు, తాగేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, అది కూడా కొంచెం ఉంది. పిల్లలు కొంచెం తినలేదు, వదిలేశారు. జావ తాగాక బాగుంది, బాగా కలుపుతారండి.
నిమ్మకాయ మజ్జిగ. ఇది ఇదిగోండి, నేనైతే బట్టలు వేసాను మిషన్లోని. సింకులో అయితే సింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయి. మిషన్లో అయితే బట్టలు వేసాను. ఈ బట్టలు అయితే కానీ నేను గిన్నెలు తోమలేని పరిస్థితి అనమాట నాది. ఎందుకంటే ఎండ మళ్ళీ వర్షం, ఈవినింగ్ వర్షం పడుతుందేమోనని కొంచెం మబ్బు గాలి వేస్తుంది, మబ్బుగా ఉంది. బట్టలు అయితే బేగా ఆరిపోతాయి కదా అనేసి బట్టలు వేసాను ముందు. పని అయితే ఇంట్లో పని ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి కొన్నే వేసాను. ఇంకొన్ని మిస్ బాస్కెట్లో ఉన్నాయి. ఇంకా ఇవి కూడా ఇంకో ట్రిప్ పడతాయి. ఒక ట్రిప్ అయ్యింది, ఆ వారినప్పటికే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం ఇల్లు గుమ్మాలు క్లీన్ చేసుకుంటాను. ఎవరి మట్టుగా వాళ్ళ ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంక ఇప్పుడైతే నేను అంటే వాళ్ళు వెళ్ళిన ఒక గంట వరకు ఏది క్లీన్ చేయను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు అని ఫోన్ వచ్చిన తర్వాత అతను వెళ్ళిపోయాను అని చెప్పినాక నేను ఇంకొకసారి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా తుడుచుకుంటాను. ఈరోజు గురువారం కదా, రేపు గురువారం కదా, ఈరోజు బుధవారము. ఈరోజు ఇల్లంతా ఒత్తుకొని ఇంకా శుభ్రం చేసుకోవాలి. రేపు మార్నింగ్ లేచి ఇంకా దీపం పెట్టుకొని పూజ చేసుకోవాలి కదా. సాయంత్రం కూరగాయలు ఒకటి తేవాలి. కూరగాయలు ఏం లేవు. కూరగాయలు లాస్ట్ వీక్ బుధవారం తీసుకొచ్చాం కూరగాయలు, ఇంతవరకు లేవన్నమాట. కొంచెం కారపొడి అయితే చేద్దాం అనుకుంటున్నాను, నువ్వుల కారము. ఎందుకంటే పిల్లకి ఏం తినట్లేదు ఆ పిల్ల, అందుకనేసి జలుబు చేసింది. అండి బట్టలన్నీ ఇంకా కబోర్డ్స్లో సర్దుతున్నాను అనమాట కొంచెం కొంచెంగా. అటు వాటర్ వచ్చింది, వాటర్ పట్టాను, సగం గిన్నెలు తోమాను. ఈ బట్టలు అయితే కబోర్డులు అన్నీ సర్దమన్నారనమాట, సర్దుతున్నాను. ఎందుకు రెండు రోజులే అనమాట, రెండు రోజులు ఇలా ఉంటాయి, మూడో రోజు మళ్ళీ మామూలే. మా అమ్మాయి కబోర్డ్ ఇది, ఇది నా కబోర్డు, ఇది మా బొడ్డోడు కబోర్డు. ఇంకా బొడ్డోడు కబోర్డు సర్దలేదు. ఇంకా కొంచెం ఉన్నాయి, సర్దుతున్నాను. ఇదిగోండి అయిపోయేవి, లాస్ట్కి వచ్చాయి. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అవి సర్దిస్తే పెట్టిస్తే అయిపోయినట్టే. గిన్నెలు ఉన్నాయి కొంచెం తోమాలి. ఇక్కడైతే ఇది ఇవన్నీ చిరిగిపోయినవి అనమాట ఈ బట్టలు, ఇవేమో కుట్టాలి. ఇంకెప్పుడు అవుతుంది ఆ పని. వాటర్ వచ్చింది, వాటర్ పట్టాను, గిన్నెలు తోమేసాను, గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, స్పూన్లు అవి ఉన్నాయన్నమాట. బయట అయితే బట్టలు ఆరబెట్టేసాను ఫుల్గా. వర్షం అయితే ఏమో అటు ఇటుగా ఉంది, పడుతుందేమో, మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఏందోనండి పని చేయట్లేదు అస్సలు.
ఇంకా పని చేయకపోతే దాంతో మనం ఏం చేయగలం, ఏమీ చేయలేము. ప్రస్తుతానికైతే ఇది కొన్ని బట్టలు ఉన్నాయి, సర్దేస్తే అయిపోయినట్టేనే. ఇంకా తినేసి లంచ్ చేశాక ఏం చేయాలో, బట్టలు కుట్టాలో లేకపోతే ఇంకేం చేయాలో చూడాలి. అదే కారపొడి చేస్తానన్నాను, అదైనా చేయాలి. ఏదో ఒక పని చేసుకోవాలి. పడుకోని అనుకుంటున్నాను. నైట్ టైం అయితే నిద్ర పట్టట్లేదు డే టైంలో పడుకుంటే. ప్రస్తుతానికైతే ఇది మీరైతే చూస్తుండండి. బట్టలన్నీ మడత పెట్టేసాను. ఇవైతే కుట్టడానికి ఉన్నాయన్నమాట, కుట్టాలి బట్టలు. తినేసి అయితే కుడతాను. టైం అయితే వన్ వన్ ట్వంటీనా వన్ ట్వంటీ అయిపోయింది. లంచ్ అయితే చేసేస్తాను. లంచ్ చేసేసి ఇంకా అప్పుడు మిషన్ ఎక్కుతా. వాటర్ వచ్చాయి, వాటర్ పట్టలేదు. మధ్యాహ్నం మా పిల్లలు ఎగ్ రైస్ వదిలేశారనమాట, తినలేదు. ఇంక ఇప్పుడు కొంచెం ఎగ్ రైస్ కొంచెం కర్రీ వేసుకొని తినేయాలి ఇప్పుడు. ఇదైతే మినపొడియాల కర్రీ అండి. ఎగ్ మినపొడియాల కర్రీ వండాను అనమాట. ఇదైతే బ్రా ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. కొంచెం ఉంది, చారు పెట్టుకున్నాను, అన్నం పెట్టుకున్నాను, ఇంకా తినేయడం అనమాట. కొంచెం టమాటా పచ్చడి వేసుకుంటా. ఇదిగోండి టమాటా పచ్చడి మొన్న మీకు చూపించాను కదా, నేనే తయారు చేశాను అనమాట. ఈ పచ్చడి చాలా బాగుంది. ప్రస్తుతానికి అయితే వర్షం లేదు, చల్ల గాలి వేస్తుంది. మార్నింగ్ వేడి వేడి తింటే బాగుంటుంది, కానీ మార్నింగ్ తింటే నాకు పడదు అనమాట. అందుకే మార్నింగ్ వేడన్నమే తిన్నా. అయితే అయిపోయిందండి. కొంచెం అయితే సామాన్లు ఉన్నాయి, ఆ కొంచెం సామాన్లు క్లీన్ చేయాలి. ఇంక నేనైతే కొంతసేపు రెస్ట్ తీసుకుంటానండి. మార్నింగ్ నుంచి రెస్ట్ లేదు అస్సలు. ఈ బట్టలతోనే సరిపోతుంది నాకు. బట్టలే ఇంకా నాకు పెద్ద ఇదైపోతుంది, ఇటు కాపలా కాసుకొని. ఈ వర్షం అయితే వచ్చేలా లేదు ఈరోజు, రాకపోతే మంచిదేని చూడాలి మరి. రాకపోతే ఓకే, వస్తే బట్టలన్నీ తడిసిపోతాయి మళ్ళీ కొంచెం కొత్త గొప్ప ఆరినవి కూడా.
అయితే కొంతసేపు చారబడుతున్నాడు, లాగుతుంది. నేనైతే మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. మీరు అంతవరకు చూస్తూ ఉండండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకన్నా మిస్ చేయకన్నా, ఓకేనా? వర్షం రావట్లేదండి, వర్షం వస్తుందేమో అని చూస్తున్నాను. బయటికి వెళ్ళినా ఇంట్లోకి వచ్చినా నాకు అటే ఉంది మైండ్. గాలికి అయితే బాగా ఆరాయండి బట్టలు, అదే నా ప్రాబ్లం, మళ్ళీ ఎక్కడ తడిసిపోతాయా అని. ఇప్పుడే పడుకొని, అంటే పడుకోలేదు, జస్ట్ అలా చేరబడ్డా, ఇప్పుడే లేచాను. పాలు ప్యాకెట్లు తీసాను, పిల్లలు వచ్చినప్పటికి పాలు మరగబెట్టి ఇద్దాము. ఈ మధ్య అస్సలు పాలు తాగట్లేదని నా మీద కోపం అవుతున్నారు అతను. వాళ్ళు తాగకపోతే నేనేం చేయను, నేనైతే వేడి చేసి ఇస్తాను. రాత్రి వాళ్ళ డాడీ ఉన్నారు, గబగబా తాగేశారు. నా నే నాకే పేచి పెడతారు, ఇస్తే మాత్రం మరిగించి ఇచ్చే నాకు తాగరనమాట. అది కాదు ఇంకేదైనా ఇవ్వండి, ఇంకేదైనా కావాలి, ఇంకేదైనా కావాలా. ఇంకా స్టవ్ మీద పెట్టేస్తే. నేనైతే క్యారెట్తో ఒక రెసిపీ చేస్తున్నానండి, అది యూట్యూబ్లోనే చూసానులేండి, మా పిల్లల కోసం నేను చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి బాగా తురిమేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి క్యారెట్స్ కూడాను, క్యారెట్స్, ఆలుగడ్డ. ఇక్కడైతే పాలు పెట్టాను, పాలు అయితే మరుగుతున్నాయి అన్నమాట. వాళ్ళు వచ్చినప్పుడు మరుగుతే ఇచ్చేస్తాను. ఈ పాలేమో ఇక్కడ కూడా పాలు ఉన్నాయి, ఈ పాలేమో పెరుగు తోడు పెట్టడానికి. ఇక్కడైతే చపాతీ పిండి కలిపేసుకున్నాను చపాతీలు చేయడానికి. వాళ్ళు వచ్చే ముందు అయితే వేడివేడిగా స్నాక్స్ చేసిస్తాను. ఇప్పుడైతే చపాతీలు చేసేస్తాను. చపాతీలు అయితే చేసేసానండి, లాస్ట్ అయిపోతున్నాయి, ఫైవ్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా పిల్లలు వచ్చేస్తారు ఇక ఒక హాఫ్ అన్ అవర్లోని. చపాతీలు అయిపోయి వాళ్ళకి ఏదైనా స్నాక్స్ అయితే రెడీగా ఉండాలి చేయటానికి. కాఫీ అయితే ఇంకెందుకని కలిపేసుకుంటున్నానండి, పిల్లలు ఇంకా రాలేదు కదా, వాళ్ళు వచ్చేలోపు కాఫీ తాగేసి స్నాక్స్ అయితే చేస్తాను. వేడి వేడి తింటారు వాళ్ళే వస్తే, చల్లగా ఉంది కదా.
ఈ పుదీనా కొత్తిమీర వచ్చి నల్లగా అయిపోతుందండి, పుదీనా నల్లగా అయిపోతుంది. జెమినీ మ్యూజిక్ పాటలు పెట్టుకొని వింటూ చపాతీలు చేశాను అనమాట. ఏంటి బ్లర్ వస్తుంది? నిన్న ఈరోజు కొంచెం వర్షం లేదండి. మళ్ళీ నా మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ పడుతుంది అనమాట డైలీ. షుగర్ ఎక్కువైపోయింది. కూరగాయలకు వెళ్దాం రెడీగా ఉండు అన్నారు, చూడాలి. చపాతీలు చేస్తాను, వస్తే ఇంకా వస్తూ వస్తూ చికెన్ తెచ్చి చికెన్ కర్రీ చేసి చపాతీలు తిందాం, చపాతీతో బాగుంటుంది అన్నారు ఇతను, అందుకని చూస్తున్నాను. కూరగాయలు కూడా ఏం లేవు. లాస్ట్ వీక్ వెళ్ళాము, మళ్ళీ వీక్ ఇదే డే, ఇదే రోజు, ఇదే ఇదే రోజు బుధవారం. బట్టలు మళ్ళీ ఇప్పుడు తీసాను కదా, మళ్ళీ బట్టలు ఉన్నాయి మడత పెట్టడానికి. ఏ రోజు ఆ రోజు మడత పెడుతున్నాండి, లేకపోతే అస్సలు మా అమ్మాయి ఉంచట్లేదు, అన్నీ కలిపేస్తుంది మొత్తం. ఎన్ని ఉన్నాయి చూడండి బట్టలు. అకుండా కుర్చీ నిండా ఉన్నాయి, ఇంకా రూమ్లో ఉన్నాయి, కొంచెం రూమ్లో కుర్చీలో ఉన్నాయి. స్నాక్ అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే క్యారెట్ తురుమని, ఇదైతే ఆలుగడ్డ తురుము అనమాట, పొటాటో తురుము ఆలుగడ్డ అంటే. ఇదేమో కారము, ఇది పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లైట్గా ఉందన్నమాట, అది అయిపోయింది. కార్న్ఫ్లోర్ ఒక స్పూను, రెండు స్పూన్లు బియ్యపిండి, మొత్తం ఇవన్నీ మిక్స్ చేసేయాలన్నమాట. లైట్గా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. నేనైతే అక్కడ ఆయిల్ పెట్టేసుకున్నాను, ఆయిల్ మరుగుతుంది, లైట్గానే ఆయిల్ వేసాను. ఫస్ట్ టైం కదా ట్రై చేసింది, అందుకనేసి కొంచెం చూసుకొని వేద్దామని కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. బాబు అయితే వచ్చాడు, పాప ఇంకా రాలేదు. మళ్ళీ మాకు వర్షం స్టార్ట్ అయిపోయింది, ఫుల్ వర్షం కుమ్మేస్తుంది. సాయంత్రం అయితే చాలు రోజు ఫుల్ బారుతుంది వర్షం. అయిపోయింది అప్పుడే బ్రష్? అప్పుడే ఎంత తొందరగా? రెండు నేను నీళ్ళు వాటర్ ఇలా పెట్టి ఇలాగ వచ్చాను నాన్న, అప్పుడే బ్రష్ చేసావా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నాది పిండి చేయి కదా, ఆన్ చేయలేకపోయాను అనమాట ఒక చేతితో. ఇలాగ మొత్తం ముద్దలా కలిపేసుకోవాలన్నమాట. ఇవి మనకు నచ్చిన షేప్లో చేసుకోవడమే. ఆమె అయితే క్యారెట్ తక్కువ వేసి పొటాటో ఎక్కువ వేసింది, నేనైతే క్యారెట్ ఎక్కువ వేసి పొటాటో తక్కువ వేసాను అనమాట.
క్యారెట్ ఎక్కువ ఉంటే హెల్త్కి మంచిది కదా అని. ఇప్పుడైతే వీటిని సిలిండర్ షేప్లో నేను వేస్తాను, చూడండి, చూస్తున్నాను. ఇక్కడైతే ఏగుతున్నాయి, బాగా వచ్చాయి కలర్ అయితే, చూడాలి మరి. ఇదిగోండి ఒక్కొక్క బుల్లెట్ ఎలాగొచ్చిందో చూడండి. వేగాలి ఇంకా బాగా. సిమ్లో పెట్టి వేపుతున్నాను, ఎందుకంటే కొంచెం మనం బుల్లెట్ షేప్లో చేసుకున్నాం కదా, లోపల కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకని. మరిగిపోతున్నాయి.
ఆ, మరి
ఏం కీర్తి ఏంటి అవన్నీ తీసేయకు, నువ్వు చెప్తున్నాను. ఏం వెతుక్కుంటున్నావు? ఇవి ఒకసారి టాప్ ఒకసారి ఒకసారి ఒక టేస్ట్ చూపిస్తే నేను సైజ్ చేస్తాను. అండి బుల్లెట్స్ అయితే రెడీ అయిపోయి చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. తింటే ఎలా ఉంటుంది తిని చెప్పు కీర్తి, ఒక టేస్ట్ చేసి చెప్పు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మా వాడు కూడా వచ్చేసాడు. ఇంకా సాస్ లేదు, మొన్నే పడేసాను సాస్ ఉంటే, ఎక్కువ రోజులు అయిపోయిందని. ప్యాకెట్ ఉంది, సాస్ వేసుకో, వేడిగా ఉన్నాయి. ప్యాకెట్స్ ఉండేవి, ఆ ప్యాకెట్స్ కూడా అయిపోయాయి. చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చాయి. Great Janaki great. వేడివేడిగా కరకరలాడుతున్నాయి.
కానీ మెత్తగా ఉన్నాయి.
లోపల ఒరిస్సాలోని కట్లెట్స్ అంటారు వీటిని, కాకపోతే అక్కడ క్యాబేజీతో చేస్తారు, నేనేమో క్యారెట్తో చేసాను. క్యారెట్ అక్కడ ఓన్లీ క్యాబేజీయే. నాన్న ఇందా సాస్ వేసుకో.
అది బాలే
సాస్తో బాగాలేదా?
చిన్నగా ఉంది.
ఒరే చాలా బాగున్నాయి, స్పైసీగా సాస్ తీతీగా.
చికెన్.
ఎక్కువ తినకు, కడుపులో మండుతుంది. నేనైతే ఇప్పుడు షాపింగ్ అదే మార్కెట్కి వెళ్తున్నాను కూరగాయలు తేయడానికి అనమాట. వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అయితే వచ్చేసామండి. వచ్చినప్పటికి ఇగోండి వీళ్ళిద్దరు అయితే ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు. ఈయనైతే ఇక్కడ టీవీ సినిమా పెట్టుకొని కూర్చున్నాడు ఈయన.
ఇంకా కూరగాయలన్నీ నేను సర్దుకున్నాను. కూరగాయలు అన్నీ సర్దేసి ఇగోండి గిన్నెలన్నీ సామాన్లన్నీ తోముకున్నాను. లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు అయ్యి. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది. చికెన్ కర్రీ కూడా పోపు పెట్టేసాను, తాలింపు పెట్టేసాను అనమాట. ఇది అయిపోతే ఇంకా మేము తినేయడమే అనమాట. ఒక్కొక్కరికి కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట. చికెన్ కర్రీ కోసం వెయిటింగ్. కొద్ది స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుందని అయిపోవచ్చింది. చపాతీ విత్ చికెన్. ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టాను తాగడానికి. ఇంకా వస్తారు తినడానికి. ఇవన్నీ ఖాళీ చెయ్యాలి. పైన కాదు కదా, అవునవును కిందే తింటాము.
కింద
దేవుడికి ఎదురుగా నాన్ వెజ్ తినద్దు అనేసి అదొక ఫీలింగ్ అనమాట మాకు. ఈరోజు అయితే కూరగాయలు బీభత్సంగా ఉన్నాయండి రేట్లు. చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయన్నమాట రేట్లు. మొన్న సిక్స్ హండ్రెడ్ తీసుకుని వెళ్తే రెండు బ్యాగులు వచ్చాయి. ఇప్పుడైతే మాత్రం ఫైవ్ హండ్రెడ్కి ఒకటే బ్యాగ్ వచ్చిందనమాట. ఇంకా ఎక్కువ రావలేదు కూరగాయలు. ఉల్లిపాయలు ఒక అల్లం వెల్లుల్లిపాయి హాఫ్ కేజీ, పావు కేజీ పావు కేజీ హాఫ్ కేజీ రెండు కలిపి అదొక్కటే టూ హండ్రెడ్ అయ్యిందండి. అల్లం వెల్లుల్లిపాయ అంత రేటు ఉందా, దారుణం మరీను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ కలిపి ఇలాగ ఇస్తారు, రెండు కలిపి తూసేస్తారు అనమాట. ఇక్కడ తోక వేసేస్తారు. ఇంకా మర్చిపోతాను. ఇప్పుడైతే బాదం పప్పు నానబెట్టేస్తే తెల్లవారికి మనిషికి నాలుగు చప్పున నానబెట్టేసాను అనుకోండి. ఆకలి వేసేస్తుంది అందరికీ పాపం. కూర ఏమో ఉడుకుతుంది, ఆగండి నాన్న పెట్టేస్తున్నా అన్నాను. నాకెందుకో స్పైసీ సరిపోలేదు అనిపిస్తుంది.
ఇది చెప్తున్నా. బాగుందా?
చెప్పలు చెప్ప కారం ఏం చెప్పాల. అయిపోతుంది మాది డిన్నర్ చపాతి. నేనైతే ఓన్లీ కర్రీ పెట్టుకున్నాను. ఆనియను లెమన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. చూడండి ఒక కేజీ ఒక పావు కేజీ పావు కేజీ పెట్టుకుంటుంది అనమాట.
నావి కాదు, డాడీ కోయమన్నారని కోసాను.
నువ్వు అస్సలు తినవు కదా?
తిన్నాను అలాగే అంటాను.
ఓ
ఎన్ని కావాలంటే.
తక్కువ రేటే తినే ఒక కేజీ. ఏమైంది, కంట్లో పడిందా? ఇక్కడ ఏది తింటే నీకు మండటం ఏంట్రా?
చపాతీ బాగుంది. చపాతీ
చపాతీకి చికెన్కి కాంబినేషన్.
పాలక్ పన్నీర్ కర్రీ చేస్తే చపాతీ
కారకూర తింటావా మరి? కారకూర తింటారా?
ఏంటంట హోటల్లో కాకుండా
లేదు.
చికెన్
అబ్బో హోటల్లో లాగా ఉందంట చికెన్ చాలా రోజులకి.
నాకైతే నచ్చింది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వచ్చి అప్పటికప్పుడు కొట్టేస్తే బాగుంటుంది. లెమన్ వేసుకున్నాను
కంట్లోనా?
కంట్లోనా?
కంట్లో అంటే కంట్లో వేసుకోవాలి.
కంట్లో నిమ్మల లెమన్ వేసుకోమని చెప్తారా? పెట్టావు నాన్న తీసుకెళ్ళి.
అమ్మ ఎన్ని పెడతావు మమ్మీ కొంచెం?
అయిపోయిందండి, సామాన్లన్నీ క్లీన్ చేసేసాను. సింక్లో ఒక సామాన్ కూడా లేదనమాట, మొత్తం క్లీన్ అయిపోయింది. స్టవ్ కూడా స్నానం చేయించేసాను, స్టవ్కి గ్యాస్ స్టవ్కి అన్నీ తోమేశాను. ఎందుకంటే రేపు గురువారం కదా, తెల్ల మార్నింగ్ లేచి అయితే నేను ఇంకా కిందన ఒత్తుకుంటాను అనమాట. ఇల్లు గుమ్మాలన్నీ ఒత్తుకొని పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే ముందు రోజు వత్తనండి, ఎప్పుడో టైం అంటే వత్తాలనిపిస్తే వత్తాను, లేదంటే మరుసటి ఆ రోజే ఒత్తుతాను అనమాట. ముందు రోజు అయితే వత్తను, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ముందు రోజు వత్తే ఆ రోజు ఒత్తి ఆ రోజు తలస్నానం చేసుకొని ఆ రోజు దండం పెట్టుకోవాలని ఉంటుంది నాకు. చపాతీ విత్ చికెన్ బాగా కుమ్మేసాం అనమాట. తీ కాలు తీ. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అక్కడైతే సినిమా పెద్ద థియేటర్లో పెట్టినట్టు సౌండ్ పెడతారు మా అబ్బాయి వాళ్ళ డాడీ. ఓకేనండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, ఫాలో అవుతున్న వాళ్ళకి, నా నాకు లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి, ప్లీజ్ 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 ఒక కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. నా వీడియో ఎంతవరకు రీచ్ ఏ ఎంతవరకు అంటే ఏ ఊరు వరకు రీచ్ అవుతుందా అనేసి అనమాట. నాకు కొంచెం అదొక తృప్తి అనమాట. ఇంకంతే ఆనందపడతాను చూసి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye, good night, I love you.